అన్న నమస్తే, మీ పేరన్నా?
చలపతిరావు, Construction work.
ఏం చేస్తారు? ఎలా ఉందన్న కన్స్ట్రక్షన్ వర్క్ ఎలా ఉంది? గతంలో బాగాలేదు, ఈ ప్రభుత్వం బాగుంది అంటున్నారు, ఎలా ఉంది అసలు వాస్తవ పరిస్థితి?
కొంచెం పర్లా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. జనాభా లేరు కదండి, ఇప్పుడేగా వర్కులన్నీ స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం టైం తీసుకుంటే జనవరి నుంచి అందుకుంటాయి.
అంటే ఇసుక ఇస్తా అన్న, ఫ్రీగా ఇస్తా అన్న, దొరుకుతున్నా ఇసుక?
ఇసుక ఉంది, కంకర ఉంది, అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. సిమెంట్ రేట్లు తగ్గినాయి, వర్కులు జరుగుతున్నాయి మెల్లగా.
అంటే ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు? అసలు సంవత్సరం కాలం పూర్తయింది, గత 5 ఏళ్ల పాలన చూసారు, అసలు ఎలా ఉంది అసలు?
నెంబర్ 1
నెంబర్ 1 అసలు ఏ పరంగా బాగుందన్న?
అన్నీ పరంగా. ఫ్రీడమ్ ఉందిగా, ముందు ముందు ఫ్రీడమ్ ఉంది, తిరుగుతున్నాంగా. ఇదివరకు తిరిగేవాళ్ళం కాదుగా,
ఏంటన్నా రోడ్లో తిరిగేవాళ్ళు కదా అటు ముందు?
భయం భయంగా తిరిగేవాళ్ళం. ఇప్పుడు మాట్లాడేవాళ్ళమా? ఇదివరకు మాట్లాడేవాళ్ళం కాదుగా, ఇప్పుడు మాట్లాడుతున్నాం, అంతే తేడా.
ఎందుకని అంత భయపడేలాగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అసలు?
ఏం మాట్లాడితే కేసులు ఏముంటాయి, మాట్లాడితే కేసులే కదా. ఆమె ఎవరో పాలిమర్ కేసు ఏదో పడిందని చెప్పి ఆమెను ఎత్తుకెళ్ళిపోవాలా? ఎవరిని పడితే ఆయన ఎత్తుకెళ్ళిపోవాలా? అంతే తేడా, అంతమించి ఏం లేదు.
మరి ఇప్పుడు వీళ్ళు కూడా చంద్రబాబు కూడా అలాగే చేస్తున్నాడు అంట కదా, ప్రశ్నిస్తే ప్రభుత్వం ప్రశ్నిస్తే కక్ష సాధింపుని అరెస్ట్ చేస్తున్నాడు అంటగా.
ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరిని అరెస్ట్ చేశారు చెప్పండి? ఇప్పుడు మైనస్ ఏంటంటే అడ్డగోలుగా వెళ్ళే వాళ్ళు తప్పదు, అడ్డంగా పోస్టులు పెట్టి అడ్డంగా అసహ్యంగా మాట్లాడే వాళ్ళు తప్పదు. ఇప్పుడు ఆ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నీకు బాగుంది బాగాలేదు ప్రశ్నించు, అంతేగాని బూతులు తిడతారు ఇవన్నీ తప్పు కదా.
అంటే డెవలప్మెంట్ ఏమైనా చేస్తున్నాడు చంద్రబాబు?
ప్రజెంట్ జరుగుతుంది. ఇప్పుడు 5 ఏళ్ళు నాశనం అయిపోయింది, మెల్లగా రావాలి కదా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తాం, మధ్యలో అయిపోయిందంటే మళ్ళీ చేసుకుంటూ రావాలంటే టైం పడుతుందిగా. ఇదే అంతే.
అంటే జగన్ కంటే చంద్రబాబు ఎక్కువ అప్పులు చేశాడని చెప్పి అంటున్నారు.
అప్పు చేయకుండా వ్యాపారం ఎవరు చేయగలడండి? మేము చేయగలమా? అప్పు లేకుండా లేదుగా. రెవెన్యూ ఏది? రెవెన్యూ వస్తాయి కదా, ఇప్పుడు మెల్లగా స్టార్ట్ అయితేనే కదా చేసేది. అప్పు చేయకుండా ఎవరన్నా బతకగలడా? కాకపోతే అది అడ్డగోలుగా పంపకాలు ఎక్కువ, ఇది పంపకాలు లేవు, రెవెన్యూ వస్తుంది, అంతే తేడా.
అంటే ఒక పక్కన అంటున్నారు గతంలో జగన్ పథకాలు ఇస్తే అప్పుల పాలు అయిపోద్ది, లేదా శ్రీలంక అయిపోద్ది అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు కూడా పథకాలు ఇస్తున్నాడు, ఇప్పుడు అప్పుల పాలు అవా శ్రీలంక అవదని చెప్పి అంటున్నారు.
పథకాలు ఎక్కడ ఆగలేదు, పథకాలు ఇస్తూనే ఉన్నారు, డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తున్నారు. అప్పుడు ఏమైంది? డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? ఓన్లీ కూర్చోబెట్టి పెడతామే. ఎవడన్నా వ్యాపారం చేసుకున్నాడా? ఎవరికన్నా వ్యాపారాలు ఉన్నాయా? ఉద్యోగాలు చేసుకున్నారా? ఏం లేవు.
అసలు ప్రజలకు ఏం కావాలంటారు? డెవలప్మెంట్ కావాలా, సంక్షేమం కావాలా?
మెయిన్ డెవలప్మెంట్ కావాలి, మెయిన్ డెవలప్మెంట్. ఆడ కాళ్ళ మీద ఆడు బతుకుతాడు, లేదంటే దొంగతనాలు జరుగుతాయి, అంతమించి ఏముండదు.
అంటే పనులు ఏమైనా చూపిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉంటారు, లేదా పని చేసుకుని బతుకుతారు అని చెప్పి అంటున్నారు. మరి గతంలో జగన్మోహన్ ఓన్లీ పథకాలే ఇచ్చాడు.
ఓన్లీ పథకాలే. ఎవడ వ్యాపారం చేసుకుని ఇచ్చారు? ఏ వ్యాపారం చేయాలన్నా మనుషులు ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు మా కన్స్ట్రక్షన్ బిల్లు ఉంది, ఎవడొచ్చి కొన్నాడు? ఉన్న రేట్లన్నీ పడిపోయి ఆల్రెడీ మేము కట్టే 5 ఏళ్ళు బాధపడ్డాం. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నాం. అప్పుడే ఎంత మటుకు అవ్వలే మాకు. అది
మరి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు గారు రోడ్డు మీద తిరుగుతున్నారు, లేదా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తా ఉన్నారు, ఎలా చూడొచ్చు అసలు?
ఆయన రోడ్డు మీద తిరిగేస్తాడు, ఆయన మనుషులతో పాటు తిరిగేస్తాడు. ఈయన అలా కదా పరదాలు కట్టుకుని పోతారుగా, పోలీసు వాళ్ళు వస్తారు. ఈయన వస్తుంటే మంచి మొత్తం ట్రాఫిక్ జాము, ఆయన వస్తుంటే కనీసం జనాలు పడి పోతూ ఉంటాడు. ఆయనకి ఈయనకి తేడా, అది తేడా ఉంది, లేకుండా ఏం లేదు.
మరి ఎమ్మెల్యేల గారి పనితీరు కానీ, ఇటు పక్కన IT minister గారు లోకేష్ గారి పనితీరు కానీ ఎలా ఉందన్న?
రాజు మంచోడైతే మిగతా వాళ్ళంతా రెడీ అవుతారు, వాడు కాకపోతే మిగతా వాళ్ళంతా అవరు. తేడా అది.
ఓకే, thank you అన్న. సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఏం చేస్తారు సార్?
నేను పుట్టువేరులో పనిచేస్తాను.
సార్
పుట్టువేరు పాపులర్లో సార్ పని.
ఎలా ఉంది సార్ పరిపాలన, ఎలా ఉంది అసలు చంద్రబాబు? మీరు అనుకున్నట్లుగా చేస్తున్నాడు చంద్రబాబు?
బాగానే ఉంది సార్, బాగానే ఉందండి. అన్నీ రోడ్లు అన్నీ బాగా చేస్తున్నారు సార్. అందరికీ పెన్షన్లు అన్నీ బాగానే ఇస్తున్నారు సార్.
అంటే డెవలప్మెంట్ ఏమైనా చేశాడా సార్?
డెవలప్మెంట్ బాగా అమరావతి చేస్తున్నాడు కదా సార్. అమరావతి అవుటర్ రింగ్ రోడ్ చేస్తున్నాడు, ఇన్నర్ రింగ్ రోడ్డు అంతా ఫోకస్ పెడుతున్నాడు సార్. కంపెనీలు తీసుకొస్తున్నాడు. ఇంకా అంతకన్నా ఏముంది సార్, బాగానే చేస్తున్నాడు.
అంటే చంద్రబాబు ఏమి కంపెనీస్ ఏమి తీసుకురావట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు అంటున్నారు.
లేదు లేదు, అస్సలు లేదు. ఆయన ఏం తీసుకురారు, ఈయనే తీసుకొస్తున్నారు. వైజాగ్ గూగుల్ వచ్చింది, ఇంకా విదేశాలు తిరిగి అన్నీ తీసుకొస్తున్నారు. నారా లోకేష్ గారు కూడా బాగా పని చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు బాగా పని చేస్తున్నారు సార్.
అంటే ఆ గూగుల్ కంపెనీ కూడా గతంలో మేమే తీసుకొచ్చి ఎంఏలు చేసామంటున్నారు వైసీపీ వాళ్ళు.
లేదండి, మరి చేస్తే రావాలిగా. ఏది ఎక్కడ జరగలేదుగా, పని ఏం జరగలేదుగా. ఇప్పుడు వచ్చింది, వాళ్ళంతా కేంద్ర మంత్రులతో అందరూ కూర్చొని అంతా టైఅప్ చేసుకున్నారు, అంతా ఎంఓఐ కుదుర్చుకున్నారు. మరి అప్పుడు కుదుర్చుకోలేదుగా, మరి ఎలా తీసుకొచ్చామంటాడు ఆయన? ఊరికే మాటలు చెప్పడం తప్ప. ఓకే,
సార్ గతంలో మీరు ఏమన్నా ఇలా ప్రభుత్వం గురించి మంచి చెడ్డలు ఏమన్నా మాట్లాడారండి?
మాట్లాడు. ఆయన ఏం చేయలేదు సార్. ఆయన రాజధాని నాశనం చేసిపోయాడు. ఆయన మొత్తం ఏ పని చేయకుండా ఎక్కడెక్కడో బయట తిరుగుతూ ఉంటాడు, ఏ పని చేయలేదు ఆయన, అంతే సార్.
అంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్లి కేసులు పెట్టేవాళ్ళని చెప్పి కొంతమంది మాట్లాడారు సామాన్య ప్రజలు. మరి అలాంటిది ప్రభుత్వంలో ఏమైనా ఉందా సార్ మరి?
ఈ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన పనులు బట్టే పెడుతున్నారు. వాళ్ళు అన్యాయంగా బూతులు తిడటం వల్లే పెడుతున్నారు, లేకపోతే ఎందుకు పెడతారు సార్?
అంటే కక్షాదింపు అయితే కాదంటారు.
కక్షాదింపు ఏం కాదు, వాళ్ళు చేసిన బట్టే వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళు, అంతే సార్.
అంటే ఒక పక్కన వాళ్ళు అంటున్నారు ఎన్ఆర్ఐలను కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని విమర్శించారు, ఏదైతే ప్రభుత్వం విమర్శిస్తున్నారో వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళని తీసుకెళ్లి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
అట్లాగేం లేదు సార్, అట్లా ఏం లేదు, అదేమీ లేదు సార్. అంతా బాగానే ఉందండి, బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన పెద్ద ఆయన, ఆయన అట్లా పనిచేసి అంత కాలక్షేపానికి ఏం చేయడు. ఆయన పని ఏదైనా చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు, అంతే సార్. ఓకే,
అంటే ఎలా ఉంది సార్ మీరు చంద్రబాబు గురించి ఇలా చేస్తే బాగుంటుంది లేదా డెవలప్మెంట్ చేస్తున్నాడు అంటే మనం గత 5 ఏళ్ల పాలన చూసాం జగన్మోహన్ రెడ్డిది, చంద్రబాబు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మీకు అవగాహనతో ఓటేసి ఉంటారు.
అవునండి, చేస్తున్నారు సార్, చేస్తున్నారు.
మీరు అనుకున్నట్లుగా చంద్రబాబు చేస్తున్నాడండి?
ఆయన ఇంకా చేయాలి, చేస్తున్నారు కూడా. ఈ రోడ్స్ అంతా డెవలప్మెంట్ చేస్తున్నారండి, కంపెనీలు తీసుకొస్తున్నాడు. ముందు అమరావతి కంప్లీట్ అయిపోతే మనకి కొంచెం డెవలప్మెంట్ వస్తుందండి, అది బాగుంటుంది సార్.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల్లో తిరగలేదు, లేదా తిరిగినా పోలీసులతో బందోబస్తు కానీ లేదా పరసాలు దాటిని తిరిగారు.
అంతే అంతే.
మరి ఎలా ఉంది సార్ ఆయన గురించి ఏం చెప్తారు మరి?
అమ్మో, ఆయన అసలు కంపేర్ చేయలేము సార్, don't compare with అసలు. ఈయన బాగా చేస్తున్నాడు సార్. ఈయన అనుభవజ్ఞుడు. ఈయన 34 నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఈయనకి చెప్పాల్సిన పనే ఉంది, ఆయనకి ఈయన కంపేర్ అయ్యి ఉంది అసలు.
అంటే చంద్రబాబు గారు మనం చూసాం విజయవాడలో నడిబొడ్డున బీసెంట్ రోడ్లో ఒక్కడే తిరుగుతూ లేదా ఇంట్లో ఫంక్షన్స్ ఇవ్వడం, ఒకటే సీఎంగా వెళ్ళి ఎలా చూడొచ్చు అండి? సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి అలా ప్రజల్లో మాట్లాడతాం కానీ ప్రజల్లో ఉంటాం కానీ అసలు మీరు అనుకున్నారండి అలా చేస్తారు అని?
బాగా చేస్తారు సార్. అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆ రోడ్లో. నేను బీసెంట్ రోడ్లో ఉంటాను, నేను అక్కడే ఉన్నాను, నేనున్న ఫోటోలు కూడా తీసుకున్నా.
మీరు ఉన్నారు సార్ ఆ టైంలో?
బాగా బాగా ఫీల్ అయ్యారు, బాగున్నారు.
Okay sir, thank you. బాబాయ్ మీ పేరు?
బొమ్మాని శ్రీనివాసరావు.
బాబాయ్ ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది అసలు?
నాన్న. ఈయన వచ్చిన కానీ బాగానే ఉంది, అన్నీ చేస్తున్నాడు, లోన్ కూడా ఇచ్చాడు నాకు. ఆయన ద్వారాగా తిరుగుతాను.
అంటే చంద్రబాబు ఏమీ చేయట్లేదు, పట్టించుకోవట్లేదు ప్రజల్ని అంటున్నారు.
అలా అంటారండి, అలాగే చేస్తానా కూడా చేయట్లేదని అంటారు.
అసలు ఏం చేస్తున్నాడు బాబాయ్ చంద్రబాబు?
చేస్తున్నాడండి, బాగా అన్ని ఊళ్ళో అన్నీ చేస్తున్నాడు, తిరుగుతున్నాడు, ఎలా ఇంటింటికి వెళ్తున్నాడు, అన్నీ చేస్తున్నారు. ఆ మిస్సెస్ కూడా చేస్తున్నారు,
అంటే గతంలోనే బాగుంది జగన్ ఉన్నప్పుడే, చంద్రబాబు పట్టించుకోవట్లేదు, జగన్ ఉన్నప్పుడే చాలా డెవలప్మెంట్ చూపించాడు అంటున్నారు.
లేదండి, గతంలో లేదండి, ఆయన ఉన్నప్పుడు మాకేం చేయలేక జగను వికలాంగులకి ఏం చేయలే, బండి కూడా ఇవ్వలేదు. ఈయన చంద్రబాబు నాయుడు వచ్చిన కానీ బాగానే ఉందన్న. ఈసారి కూడా ఆయనే రావాలి.
ఎందుకని చంద్రబాబు ఎందుకు అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
నాకు నమ్మకం, నేను ఒకప్పుడు నాకు సాయం చేశాడు, వికలాంగుడికి లోన్ అప్లై చేశాడు. అది దానివల్ల నేను అలా పార్టీలో ఉండిపోయా, ఓడిపోయినా కూడా అదే పార్టీలో ఉన్నా. అది
గతంలో పెన్షన్ ఎంత వచ్చేది బాబాయ్ మీకు?
ఫస్ట్లో 200 ఇచ్చేది ఫస్ట్ జగన్ వల్ల ఉన్నప్పుడు, తర్వాత 1000 ఇచ్చేవాడు సీఎం. అదే ఈయన జగను తర్వాత 3000 చేశాడు జగను, మళ్ళీ తర్వాత 6000 చేశాడు సీఎం.
చంద్రబాబు.
ఆయన వచ్చిన పింఛను పర్వాలేదు, నాకు బండి ఇస్తే సంతోషం పడతాను, పార్టీలో తిరుగుతున్నా ఉన్నా.
అంటే బండ్లు కూడా ఇస్తానని చెప్పి ప్రకటించారు చంద్రబాబు. అంటే ఇస్తారని నమ్ముతున్నారా మీరు మరి?
నమ్ముతున్నాను, నమ్ముతున్నా. బళ్ళు కూడా పేపర్లో ఇస్తున్నాను కూడా పేపర్లో ఇచ్చాడు, పేపర్లో వేసాడు ఇస్తున్నానని. వద్దన్న వాళ్ళకి ఇస్తున్నాడండి ఎమ్మెల్యే, వాళ్ళు వెళ్తుంటే తిప్పుతున్నాడు నన్ను. ఈసారి కూడా సీఎం ఆఫీస్కి వెళ్ళి అడుగుదాం అనుకున్నా, మొన్న అదే లోకేష్ ఆఫీస్కి వెళ్ళా, వాళ్ళు అక్కడ కూడా లెటర్ ఇచ్చా.
మరి లోకేష్ గారిని కలిసారంటున్నారు, లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది మరి? ఆయన మీ పట్ల మాట్లాడతాం కానీ?
వాళ్ళు కూడా సీఎం అదే లోకేష్ కూడా బాగానే ఉందన్న, ఆ లోకేష్ కూడా బాగానే చేస్తున్నాడు, ఆ లోటు ఏం లేదు.
ఓకే ఓకే బాబాయ్, thank you.